Surender గారు, మీ బాల్యం ఎక్కడ కొనసాగింది? మీ విద్యా బాల్యం ఎక్కడ ఎక్కడ కొనసాగింది అసలు?
నేను ఓనమాలు దిద్దింది, పలక మీద బలపం పెట్టి నాతో ఓనమాలు రాయించింది మా మేనమామలను మా నాన్న. ఎక్కడంటే గోదావరి కని ఎయిటీన్ లైన్ కాలనీ. అది అది ఆ స్కూల్ పేరు స్పందన పబ్లిక్ స్కూల్.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో.
ఇప్పుడు అది ఓదెలు సార్ అని ఒక పీఈటీ దాన్ని రన్ చేస్తాడు.
ఇప్పుడు ఉందా ఇంకా స్కూల్ ఉందా అదే?
ఆ స్కూల్ ఇంకా ఉన్నది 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 అది స్కూల్ ఉన్నది. ఒకసారి స్పోర్ట్స్ పెడితే పోయి వచ్చినా మేము ఉంటుంది, అన్నతో టచ్లు ఉంటాయి ఎప్పటికీ, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
నేను రేపు పోయేస్తా, స్కూల్ ఉంటుందా?
నీకు పోతా అంటే నేనే ఏర్పాటు చేస్తా పేరండి.
ఈ లెక్కన నీకు
అది ఒకటి. అభినవ విద్యా సదన్ అని మంచిర్యాలలో మా పెద్దనాన్న తీసుకుపోయినప్పుడు దాంట్లో జాయిన్ చేసిండు. ఆ స్కూల్ కూడా ఉన్నది ఉన్నాయి. నా నా స్కూల్స్ రెండు కూడా నా ప్రొఫెషన్కి నా ప్రొఫెషన్కి రిలేటెడ్గా ఉంటాయి నా స్కూల్లో రెండింటి పేర్లు.
నిజం
ఫస్ట్ స్కూలు, మొదటి స్కూల్ పేరు అభినవ మన స్పందన పబ్లిక్ స్కూల్, స్పందించడం అక్కడ నేర్చుకున్నాం. ఇంకోటి అభినవ విద్యా సదన్.
నిజం బాబీ, నాకు వెల్లంపల్లి హైదరాబాద్ తప్ప నీతో నీ గురించి ఎక్కువ నాకు గొప్ప గాయకుడు, రచయితగా, కళాకారునిగా తెలుసు. ఇప్పుడు నాకు కొత్త కొత్త విషయాలు నాకు అర్థమవుతున్నాయి. అంటే ఎంపీ టికెట్ ఎందుకు అడుగుతున్నా ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నీకు అక్కడ పేగుబంధం ఉంది సింగరేణి కాలనీ కాలరీ కాలనీస్తోని, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంతో చుట్టిరకాలు ఇంకోటి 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 ఒక పేగుబంధం అని ఏర్పడ్డది లెక్కన. మరి చంద్రశేఖర్ అన్నప్పుడు మళ్ళీ సిపిఎం నుంచి సిపిఐ నుంచి నిలబడితే మళ్ళీ మీ ఇద్దరు పోటీగా ఉంటారా ఒకరిదొకరు?
అవును, ఇప్పుడు చంద్రశేఖర్ ఆయన ఎందుకు నా బంధువు, కానీ నేను అంటున్నది
మీ చుట్టం అవుతాడు కదా బంధువు, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఆయన ఎంపీ నిలబడ్డాడు అనుకో అక్కంచెల పెద్దపల్లి నుండి, నువ్వు పోటీగా ఉంటావా?
నిలబడాలి. ఎందుకు నిలబడద్దు? అతను ఎందుకు పోటీ చేయద్దు?
అంతేనా? మళ్ళీ మనది మనం కొట్టుకున్నట్టు గోస కదా అట్లా పొలిటికల్గా.
అట్లా ఎందుకు ఉంటుంది? ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి లక్ష్యం వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరిది వాళ్ళు చేసుకోవాలి కదా. చేసుకుంటే
త్యాగం చేస్తావు లేకపోతే చంద్రశేఖర్ అన్న గురించి ఆయనకైనా అవకాశం వస్తే రాజకీయంగా త్యాగం చేస్తావు నువ్వు చంద్రశేఖర్ అన్న గురించి?
నేనంటే ఆయన పార్టీ వేరు, నా పార్టీ వేరు కదా.
కొట్లాడుతూ ఉంటావు ఖచ్చితంగా.
FIGHT చేస్తాం ఇద్దరం, తప్పేముంది, FIGHT చేయాల్సిందే కదా.